Welcome to MASS TV. ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనదని కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనదని కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. గురువారం కాకినాడ జేఎన్టీయూ ఆడిటోరియంలో డీఈఓ రమేష్ అధ్యక్షతన జరిగిన గురు పూజోత్సవాన్ని ముఖ్య అతిథులుగా పాల్గొని ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలుగు భాషకు ఎంతో ప్రాముఖ్యత ఉందని, అలాగే పిల్లలను మంచి మార్గంలో నడిపించే అవకాశం కూడా ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉందన్నారు. గురువులు గౌరవించడం ద్వారా మంచి మార్గంలో పిల్లలు పయనించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Sir, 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 MP.
గారికి ధన్యవాదాలు తెలుపుతూ, పాఠశాల విద్య శ్రీ పి రమేష్ వారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. విజయశాంతి మేడంని వేదిక మీద
పూజనీయులకు, పుర ప్రముఖులకు జనవందనం.
Kakinada. P Krishnamurthy, HM grade 2, ZP High School, Kajuluru. Next, V Lalitha Kumari. V Lalitha Kumari, Principal, AP Social Welfare Society, SM Nagar, Nagar. KV Ramakrishna, Principal, AP BSWRS, Kadapa.
Vande Mataram.